ప్రాచార్య బ్రహ్మశ్రీ శలాక రఘునాథ శర్మ గారి భాగవత నవనీతం పద్దెనిమిదవ భాగం పద్దెనిమిది ఆరు ఇరవై ఐదు. దశమ స్కంధంలో ఉన్న బాలకృష్ణుడు కొట్టే దెబ్బలు ఒక్కొక్కటి చూపిస్తున్నారు. ఒక దెబ్బ పూతన సంహారం అయిపోయింది. రెండవ దెబ్బ గురించి ఇప్పుడు పరీక్షిత్తు హృదయం ఆనంద డోలికలలో విహరిస్తోంది. శుకయోగీంద్ర, నా చెవులలో ఆనందరసం అద్భుతంగా నింపేస్తున్నారండి. తర్వాత బాలకృష్ణుడి లీలలు ఏ విధంగా ఉన్నాయో వివరించండి అని ప్రార్థిస్తే శుకయోంద్రుడు యోగీంద్రుల స్థితి కూడా అలాగే ఉంది. అంది చెప్పటానికి హృదయం ఉవ్విళ్ళూరిపోతుంది ఆయనకు. మొదలుపెట్టారు. రాజా విను, పిల్లాడు బోరగిల పడ్డాడు. అది చూసి యశోద పండగ చేసుకొని గొల్లభామలనందరినీ పిలిచి సత్కరించింది. గోదానాలు, వస్త్రదానాలు, అన్నదానాలు విరివిగా చేసి ఆ సందడిలో పిల్లవాణ్ణి పడుకోబెట్టిన విషయాన్ని మర్చిపో. అంతలో వీధిలో ఉన్న రెండు గొప్ప బలంగల ఎద్దు ఎలాగో అలా కలిగిన బండి ఒక పెట్టున ఎగిరిపడి విరి ముక్కలై చెల్లా చెదరైపోయి యశోదమ్మ గుండె అదిరిపోయి ఆడవాళ్లంతా గగ్గోలుగా పరిగెత్తుకు వచ్చి చూసి ముక్కు మీద వేలేసుకొని విరిగిపోయిన బండి ముక్కల మధ్య ఆడుకొని బండిని కాలెత్తి తన్ని బాలుడు కనపడ్డాడు, బాలకృష్ణుడు. బాలగోపాలకులు జరిగిన సంగతి ఆమెకు వివరించి చెప్పారు. మరేమో మరేమో ఈ బండి క్రింద కన్నయ్య పడుకున్నాడమ్మా, ఒక్క పెట్టున బండి భయంకరంగా ఊగిపోయిందే, కన్నయ్య కాలెత్తి ఒక్క తంతన్నాడే, బండి ఎంతో ఎత్తుకు ఎగిరి విరిగి ముక్కలైపోయిందమ్మా, మేము కళ్ళారా చూశామని సాక్షిభూతులుగా చెప్పారు. బాలుండెక్కడ బండి ఎక్కడ నభోభాగంబుపై చేర్పడం కాలందందుట ఎక్కడేల పడుతుల్ కల్లాడిరి జడ్డుంబు ఈ జడ్డు బల్ల బల్కే లోకంబులనైన చెప్పబడునే ఏ చందము కాక అంచాలాపించుతు వ్రేలు వ్రేతలు ప్రభూతాశ్చర్యులై రందరు.
ఏమిటేమిటే హవ్వా ఈ పిల్లాడు బండిని తన్నటమేమిటి, అది ఆకాశంలో గింగిరీలు కొడుతూ కింద పడి ముక్కలవటమేమి? ఇంత వింత సంగతి లోకంలో ఎక్కడైనా చూశామా? ఈ పిల్ల వెదరు ఏదో కాకమ్మ కబుర్లు చెబుతా అని గొల్ల పెద్దలు గొల్ల భామలు అబ్బురపడు బుగ్గలు నొక్కుకుంటున్నారు. పిల్లాడు అమ్మ కోసం ఆవురావురుమని ఏడవదు. యశోదమ్మ పరిగెత్తుకుంటూ వచ్చి బిడ్డని రొమ్ముకు ఎత్తుకొని, మా బాబు అలసావురా, ఆకలేస్తోంది, ఏడవకురా కన్నా, మంచి పడివాడివి కదా అంటూ పాలిచ్చింది, దిష్టి తీసింది, మంత్రతంత్రవేత్తలను పిలిపించి శాంతి చేయించింది, స్వస్తి పుణ్యాహ వాచనం మొదలైన సత్కార్యాలు చేసింది. ఇక మూడవ దెబ్బ ఎలా కొట్టాడు? మూడవ దెబ్బ కొట్టగానే సినిమా పాట కూడా. పరీక్షిత్ మహారాజా ఒకనాడు యశోదమ్మ కొడుకును బడిలో ఒడిలో పెట్టుకొని ప్రేమతో వడలంతా నిమురుతూ ఉన్నట్టుండి పిల్లవాడు బరువెక్కిపోయి తల్లి మోయలేక తల్లడిల్లిపో నేల మీద ఉంచి, ఇంతలో హఠాత్తుగా ఒక సుడిగాలి రాక్షసి పసివాణ్ణి ముసురుకొని పైకెత్తుకుపోయా. ఆ ఊపుకు అక్కడ ఉన్న గోపికల కళ్ళలు దుమ్ము పడి కళ్ళు నులుపుకుంటూ నిలిచిపోయారు నిశ్చేష్టంగా. యశోదకు దిక్కు తోచదు. పాపని చూడగానక విపద్దశ నొంది కలంగి తల్లి ఓ పాపడ బాలసూర్య నిభ బాల శిరోమణి బాలసూర్య నిభ బాలశిరోమణి నేడు గాలికించే పడిపోయితే అనుతూ చీరుతూ దైవం చాలా దూరుతు తాపము నొంది నెవ్వగల దయ్యుచు కురియుచు బిట్టు కూయుచు. క్షణం కింద కళ్ళ ముందు ఉన్న పసివాడు కనపడడు, గుండె జల్లుమని, నాయనా పాపడా బాలుడా, బాలసూర్యుల్లాగా వెలిగిపోయే నా తండ్రి గాలికి వశమైపోయావా? అలా దైవాన్ని తిట్టుకుంటూ గుండెలు బాదుకుంటూ అరు అటు ఇటు తిరుగు. యశోద దూడపోయిన ఆవు దూడలా ఉంది అప్పుడు పరిస్థితి. ఒక్క బిట్టున పట్టుదప్పి నేల మీద వాలి. చుట్టుపక్కల ఉన్న గోపికలు కూడా అలాగే అలమటించిపోదు. ఆలోజక్ర సమీర దైత్యుడు మహాహంకారుడై మెంటికిన్ బాలుండాగునిపోయి పోయి తుది తద్భారంబు మోవన్ బలశ్రీరేమిన్ పరిశాంత వేగుడగుచన్ చేష్టింపగా లేక్ మున్నీలా గర్భ చూడనంచునటు మీదెల్ల మీదెట్లంచు చింతించు చున్. ఇంతలో ఆ సుడిగాలి రాక్షసుని పట్ట అలవి కాని అహంకారం ఆకాశం అంచులకు పిల్లవాణ్ణి గుంజుకొని వెళ్ళారు. కానీ బాలుడి బరువు భరించలేక వేగం బాగా తగ్గిపోయింది. వాడి దమ్ము చాలల, కదలటానికి కూడా శక్యం కాదు, ఓపిక లేదు. ఓరి నాయనో, ఈ బరువు ఏమిట్రా, కొండల్ని మింగాడా, ఇటువంటి గుంటల్ని ఎక్కడా చూడలేదు అనుకుంటూ కుళ్ళి కుమిలిపో. కృష్ణయ్య గున్న ఏనుగును తొండాల ఉన్న రెండు చేతులతో వాడి పీక పట్టుకు వ్రేలాడుతూ ఆడుకుంటున్నారు. రెండు చేతులతో వాణ్ణి నలిపి నలిపి నేలకు విసిరికొట్టాడు. ఆ దెబ్బకు అంత గొప్ప దేహం బండరాళ్ల మీద పడి ముక్కలు ముక్కలైపోయి గోపకాంతలంతా చూస్తూ ఉండగా నేల కూలిన రాక్షసుడి రొమ్ము మీద కూర్చుని బాలుడు పిడిగుద్దులు గుద్దుతూ ఎలాగో చేతులను చిక్కించుకొని వాళ్ళంతా బాలుని యశోదమ్మకు అందించారు. దున్నపోతులా ఉన్న ఆ దుష్టుడికి తగిన శాస్తి అయిందని అందరూ ఆనందంతో గంతులు వేయటం ప్రారంభించారు. గత జన్మంబులనేమి నోచితము ఆ యాగశ్రేణులేమేమి శసితిమో, ఎవ్వరికి ఏమి పెట్టితిమో, ఏ చింతారతిన్ ప్రొద్దు పుచ్చితమో, సత్యములేమి పల్కితిమో, ఏ సిద్ధ ప్రదేశంబు త్రొక్కితిమో, ఇప్పుడు సోడగంటి మితటన్ కృష్ణ అర్భకున్ నిర్భయున్. వెనకటి జన్మలలో ఎన్నెన్ని పుణ్యాలు చేశారు, ఏమేమి యాగాలు చేశారు, ఏ సత్యాలు మాట్లాడావు, ఏ పుణ్యక్షేత్ర దర్శనం చేశావు, దాని ఫలితం ఇప్పుడు మాకు దక్కి. బాలకృష్ణుణ్ణి జంకు గొంకులు ఏమాత్రం లేని వాణ్ణి చూడగలిగ అంటూ ఆనందంతో అతిశయించిపోతుంది. ఈ దుష్ట శిక్షణ రూపమైన మారణకాండను చూసి నందుడు ఏ క్షణాన ఏ ఆపద వచ్చి పడుతుందో అని హడలిపోతుంది. వసుదేవుడి మాటలు అతన్ని మరింతగా వణికిస్తాయి. మరొక లీల తల్లికి విశ్వరూపం చూప. జననాథ యొకనాడు తన్ను సేపిన తల్లి చిన్ని ముద్దుల కృష్ణు చేరదిగి ఎత్తి పెందడలపై ఇడుకొని ముద్దాడి సంధించి నెమ్మోవు సక్కని అల్లని నగవుతో ఆవులించిన వారు వదన గహ్వరమున వారి నిధులు దిశలు భూముయు వనద్వీప శైలంబు నేరు ఏరులు గాలియు ఇనుడు శశియు మహద దహనుడాకాశం దహనుడు ఆకాశంపు తారలు గ్రహములు అఖిల లోకములు చరాచరంబులు అయిన భూతగణములన్నీ ఉండుట చూసి కన్ను మోడ్చి చోద్యపడి రాజా ఒకరోజు యశోద చిన్ని ముద్దుల కృష్ణుణ్ణి చేరదీసి ఒడిలో పెట్టుకొని ముద్దాడి పాలిచ్చి పరమ సుందరమైన మోహాన్ని మోహాన్ని ముఖాన్ని ఒక్క నిమురుతూ చక్కగా నిమురుతూ బాలుడు చిన్నగా నవ్వుతూ ఆవలించాడు ఆవులించాడంటారు. లక్క పెడత వంటి ఆ చిన్న నోటిలో యశోదమ్మకు సప్త సముద్రాలు, దిక్కులు, భూమి, అడవులు, ద్వీపాలు, కొండలు, నదులు, గాలి, సూర్యుడు, చంద్రుడు, అగ్ని, ఆకాశం, నక్షత్రాలు, గ్రహాలు, సర్వలోకాలు, చరాచరాలు అయిన భూత గణమంతా కదలాడుతున్న దృశ్యం కల ఆశ్చర్యంతో తబ్బిబ్బైపోయింది తల్లి యశోద. రేపు శ్రీకృష్ణుడికి నామకరణం మొదలైన విషయాలు తెలుసుకుందాం.